ఏం తల్లి ఆడుకుంటున్నావా? ఏ నీ సామాన్ చూపి అమ్మ ఒకసారి. ఇదేంది గ్యాస్ పొయ్యా? ఇది చిల్లుడు గిన్నె. ఇదేంది గ్లాసా? ఏమో క్యారేజీ భలే ఉందే ఇది. ఇదేంది సాంబార్దా? ఇది బకెట్టా? ఇది కొబ్బరి తుడుముకునేదా? ఇది సిలిండరా? ఇది గిన్నె. ఇదేంది బూందీ దూసుకునేదా? ఇది హస్తమా? ఇది గెరిట చారు పట్టుకునేదమ్మా ఇది. ఈ బిందెలు భలే ఉన్నాయే నీయి, బుడ్డ బుడ్డ బిందెలు. ఇదేంది ఇడ్లీదే? ఇడ్లీ వేసుకునేదా ఇది? ఓ ఈ రెండు గిన్నెలు ఒకలాంటి కూరలు వేసుకునే గిన్నెలా? ఇదేంటిది కుక్కరా ఇది? ఇది మూత. ఇది ఏ నీ చేతిలో ఏంటి? ఇదేంటిది? ఇది గిన్నె. భలే ఉన్నాయే నీయి.